ఎట్టకేలకు అంగన్వాడీలకైతే ఒక గుడ్ న్యూస్ చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఓకే, వాళ్ళ డిమాండ్ల సాధన, వాళ్ళ వేతనాల పెంపు విషయం పక్కన పెడితే తాజాగా కొత్తగా అంగన్వాడీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. తొమ్మిది వందల నలభై ఎనిమిది కార్యకర్తలు అలాగే హెల్పర్ పోస్టులకు సంబంధించి భర్తీ ప్రక్రియ మొదలు పెట్టబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టుల భర్తీకి కూటమి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో నూట అరవై అంగన్వాడీ కార్యకర్తలు, అరవై మినీ అంగన్వాడీ కార్యకర్తలు, ఏడు వందల ఇరవై ఎనిమిది ఆయాలు వెరసి తొమ్మిది వందల నలభై ఎనిమిది మొత్తం పోస్టులకు భర్తీ చేయబోతున్నట్లు ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కలెక్టర్లు విడుదల చేశారు. ఇప్పటికే పోస్టుల భర్తీ ప్రక్రియ చాలా పారదర్శకంగా చేపట్టబోతున్నారట. ఈ పోస్టుల ఎంపికకు రాత పరీక్ష రాత పరీక్ష కూడా ఉంటుందట. అర్హత ఉన్న వాళ్ళను మాత్రమే ఎంపిక చేస్తామని కూడా మంత్రి స్పష్టం చేశారు. అలాగే రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో నూట ముప్పై తొమ్మిది కొత్త అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేయాలి అనే ప్రతిపాదనను కూడా పరిశీలనలో తీసుకున్నారు. అంటే ఒక రకంగా ఇప్పుడు ఈ కొత్త అంగన్వాడీ ఏర్పాటుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల నిధులైతే మంజూరు చేసింది. అంగన్వాడీ సేవలను మరింత బలోపేతం చేయడంతో పాటు మహిళలకు ఉపాధి అవకాశాలను పెంచే దిశగా కూడా అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కృషి చేస్తున్నాయి. మొన్నే కొద్ది రోజుల క్రితమే అంగన్వాడీలు అంతా రోడ్డెక్కారు. వాళ్ళు చెప్పింది ఏంటి, మినీ సచివాలయాలను మెయిన్ సచివాలయాలుగా మార్చాలి అనేది. ఇప్పుడు మళ్ళీ మినీ సచివాలయాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తామని. అంటే ఆ డిమాండ్లు పరిష్కరించే ఉద్దేశం ప్రభుత్వానికి ఇప్పట్లో లేదు. అలాగే వాళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం కావాలి అని కూడా డిమాండ్ చేశారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. కానీ ఈ పెండింగ్లో ఉన్న తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే భర్తీ చేయడానికి రంగం సిద్ధమైంది.